హలో అండి అందరికీ, welcome to my channel Akhilashree. మాకు ఇక్కడ దగ్గరలో స్టీల్ ప్లాంట్లో జగన్నాథ స్వామి రథయాత్ర అయితే ఉత్సవాలు కదండి, రథోత్సవాల టైం కాబట్టి మేము అక్కడికి రథోత్సవానికి అయితే వెళ్ళాము. అక్కడ ఏమేమి చూసామో ఏంటి అన్నది వీడియోలో కంప్లీట్ డీటెయిల్గా చూపిస్తాను, మీరు కూడా నాతో పాటు చూసేయండి. మేము ఇక్కడ రథోత్సవం సెకండ్ డే అయితే వెళ్ళాము. ఎంట్రన్స్లో రథం అనేది ఉంది. అది పూలతో క్లాత్ డెకరేషన్ అందంగా అలంకరించి పెట్టారండి. అరిటాకులు మామిడాకులతో చాలా మంచిగా అనిపించింది. సో నెక్స్ట్ అక్కడ రథం దర్శనం చేసుకున్న తర్వాత అక్కడ నుంచి లోపలికి టెంపుల్ లోపలికి అయితే ఎంటర్ అయ్యాము. టెంపుల్ లోపలికి ఎంటర్ అయిన వెంటనే కూడా మొత్తం చక్కగా లైటింగ్ అది పెట్టి మంచిగా డెకరేట్ చేశారు. రథోత్సవాల టైంలో ఎప్పుడూ కూడా మనకి మెయిన్ టెంపుల్లో దర్శనం అయితే ఇవ్వరు అండి. పక్క నుంచి వేరే టెంపుల్, ఇంకొక పక్కనే చిన్న టెంపుల్ అనేది ఉంటుంది. అందులో మళ్ళీ జగన్నాథ స్వామిని పెట్టి అక్కడ మనకి దర్శనాలు అయితే ఇప్పిస్తారనమాట. మెయిన్ టెంపుల్ అయితే కంప్లీట్ క్లోజ్గా ఉంటుంది ఈ నైన్ డేస్ కూడా, nine or ten days I think so, నాకు తెలీదు. సో మీ ఎవరికైనా ఈ స్టోరీ గురించి తెలిసినట్టయితే నాకు కింద కమెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. సో నేను అవుటర్ వ్యూ మొత్తం అయితే మీకు ఇక్కడ టెంపుల్లో చూపిస్తున్నానండి. చుట్టూ మొత్తం తిరిగిన తర్వాత నెక్స్ట్ పక్కనే చిన్న టెంపుల్ అన్నాను కదండి, అక్కడికి వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాము. అమ్మవారి దర్శనం అయితే మాకు చాలా బాగా జరిగింది. సో ఎక్కువ రద్దీ లేకుండా పీస్ఫుల్గా దర్శనం అయితే చేసుకున్నాము. దర్శనం అయిపోయిన తర్వాత మాకు అక్కడ తీర్థప్రసాదాలు ఇచ్చారు బొట్టు పెట్టి. సో సో నెక్స్ట్ ఇక్కడ టెంపుల్ బయట నుంచి కూడా వ్యూ ఎలా ఉందో చూసేయండి. ఇదే చిన్న టెంపుల్ అండి. ఆ ముందున పెద్ద రూప్ కనిపిస్తుంది కదా, అది పెద్ద టెంపుల్. సో మేము బయట నుంచే దర్శనం చేసుకున్నాం, పెద్ద టెంపుల్ లోపలికి అయితే అలవ్ లేదు. ఇక్కడ మా బాబు ఏమో ఫోటో సెషన్ అడిగితే అక్కడ ఫోటో తీసాము. సో నెక్స్ట్ అక్కడ నుంచి ఎగ్జిబిషన్లోకి అయితే వెళ్ళాము. ఈ రథయాత్ర టైంలో ఎగ్జిబిషన్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. సో కొంచెం అలా మొత్తం అంతా తిరిగేసి మాకు కావాల్సిన కొన్ని కొన్ని సామాన్లు అయితే కొనుక్కున్నాము. ఇవంతా హ్యాండ్ క్రాఫ్టెడ్ అలా ఉంటాయండి, చెక్కతో తయారు చేసినవన్నీ. నెక్స్ట్ క్లోతింగ్ ఉన్నాయి. ఇక్కడ నేను మా అబ్బాయి కోసం అయితే ఇక్కడ నేను మీకు వీడియోలో చూపిస్తున్న కుర్తా అయితే తీసుకున్నాను, బ్లూ కలర్ది. ఆ కాటన్ కుర్తా వచ్చేసి మాకు టూ టెన్ అయితే పడిందండి. అది వర్త్ ఇటో కాదో మీరు నాకు కింద కమెంట్ చేయండి. అండ్ అక్కడ నుంచి కొన్ని ఇయర్ రింగ్స్, నెక్స్ట్ అలాగే చాలా ఐటమ్స్ అనేవి చూసాము. అక్కడ నెక్స్ట్ ఇంకొక ఐటమ్ అనేది నాకు కనిపించిందండి, కొత్తగా కనిపించింది, ఫస్ట్ టైం నేనైతే చూసాను. ఇవి అమ్మవారికి ఎక్కువగా పెడతారంట, చిట్టి గాజులు, గోమతి చక్రాలు, గురువింద గింజలు. అవి మీలో ఎంతమందికి తెలుసో నాకు కింద కమెంట్ చేయండి. అలాగే ఇక్కడ బీడ్స్ ఎగ్జిబిషన్ టైపు అన్నీ కంప్లీట్ ఎక్కువ బీడ్స్ అండ్ ప్రతి షాప్ దగ్గర చిన్న చిన్న ఇయర్ రింగ్స్ అయితే కంపల్సరీ. నెక్స్ట్ ఎగ్జిబిషన్ లాస్ట్లోనే food court cum children play ఏరియాలా ఉందండి చిన్నది. సో చిల్డ్రన్ టాయ్స్ అవి కూడా ఉన్నాయి, రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయి చాలా. కొన్ని మేము ఇక్కడ ఒక సైకిల్ అయితే కొన్నాము. నెక్స్ట్ అక్కడ నుంచి కొన్ని కొన్ని గేమ్స్ అయితే ఉన్నాయి పిల్లలకి. సో అక్కడ కొన్ని గేమ్స్లో అయితే మా అబ్బాయి కొంచెం ఆడుకున్నాడండి. సో ఎవరైనా స్టీల్ ప్లాంట్ దగ్గరలో ఉంటే ఖచ్చితంగా ఒకసారి అయితే విజిట్ చేయండి, పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు.
సో ఇదండి మా రథయాత్ర ఎగ్జిబిషన్ కబుర్లు. సో మీకు ఎలా అనిపించిందో ఈ వీడియో నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.